హలో ఫ్రెండ్స్, చలో అనంతపురం, చలో పుట్టపర్తి. మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది సోఫా అండి, కేవలం ఐదు మాత్రమే ఆఫర్.
ఇన్స్టాగ్రామ్ త్రూ సాదిక్ అన్నని కలవడం జరిగింది. అన్న చెప్తారు విశేషాలు. హాయ్ అన్న, సాదిక్ అన్న, నా పేరు నవీన్. ఇది అడ్రస్ ఒకసారి చెప్తారన్న?
ఇది ప్రియాంక నగర్, నారాయణపురం పంచాయతీ కిందకి వస్తుంది. ఇన్స్టాగ్రామ్ లో చూసాను టూ త్రిబుల్ నైన్, నమ్మశక్యంగా లేదు కదా. సో మెసేజ్ చేశాను, ఇది రియలా ఫేకా? వెంటనే రెస్పాన్స్ వచ్చింది. ఫ్యాబ్రిక్ చూడండి సార్, మీకు నచ్చితే తీసుకోండి, సర్వీస్ కూడా చేస్తామన్నారు.
సర్వీస్ కూడా చేస్తాం, మేమే వచ్చి ఎంత దూరమైనా చేస్తాం.
ఇన్స్టాగ్రామ్ లో మన వీడియో చూసి పుట్టపర్తిలో మహాలక్ష్మి సెరామిక్స్ అయినటువంటి నీలేష్ సార్ గారు సోఫా కావాలి అని చెప్పి సైట్ విజిటింగ్ కి రమ్మని పిలిచారండి. అక్కడికి వెళ్ళామండి. సారు కావాల్సిన రిక్వైర్మెంట్స్ అన్ని తెలుసుకొని మంచిగా ఆర్డర్ ని ప్లేస్ చేసుకొని వచ్చామండి.
అబ్బబ్బబ్బబ్బా,
త్రీ డి ఎలివేషన్ టైల్స్ అండి, ఎంత బాగున్నాయండి. కొత్త స్టాక్ చాలా వచ్చాయండి. ఇక్కడ ఇల్లులు కట్టుకుంటే ప్రతి ఒక్కరూ మహాలక్ష్మి సెరామిక్స్ విజిట్ చేయండి.
కొత్త ఇలా.
మనల్ని వాట్సాప్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఎంత మంది ఆర్డర్స్ ఆల్రెడీ ప్లేస్ చేశారండి. ఆల్రెడీ దానికి వర్క్ కూడా జరుగుతోందండి. దగ్గరలో ఖచ్చితంగా మీకు ఆ వీడియోస్, డెలివరీ వీడియోస్ మీకు వస్తాయండి. అండ్ ఇప్పుడు మళ్ళీ సరికొత్తగా మనము రెండు వేల తొమ్మిది వందల సోఫాలు పూర్తి కావడంతో చాలా మంది అడుగుతుండడంతో మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో చాలా వెరైటీస్ ఆఫ్ సోఫాస్ తీసుకొచ్చామండి. ఇది డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ నుండి మన ఇంటికి చేరుతుందండి.